హాయ్ అందరికీ శనార్థి. ఈరోజు నేను ఎక్కడున్నా తెలుసు కదా మీకు, కాశీలో. అంటే కాశీకి ఇంకా పోలేదు. ప్రయాగ్రరాజు మొన్న కుంభమేళ జరిగింది చూడు, అక్కడున్నా. మేము మూడు నదులు కలిసే కాడికి పోతున్నాం. గంగా, యమున, సరస్వతి కలిసే కడివి అక్కడ పిండ ప్రదానం చేసి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడ గుళ్ళు దర్శించుకొని ఇక్కడ నుండి కాశీ పోయి కాశీలో కూడా పిండ ప్రదానం చేసి కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ నుండి ఆ గయాకు కూడా పోదామని అనుకుంటున్నాం తప్పకుండా.
दावा पर तीन सौ बोला, ढाई सौ ग्राम
Thank you so much. నేను ప్రతి ఒక్క వీడియో అప్డేట్ లో ఉంటా, ఇన్స్టాలో ఉంటా, యూట్యూబ్ లో ఉంటా.
हाँ
నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
तेरा बख्शीश
గంగ చూసిల్లా చూడండి గంగ.
क्या भैया मका कहीं अच्छा खाना अच्छा सही कहीं कहीं अच्छा खाना खिला क्या काम है कोई तुमको लगे खिलावा
కుంభమేళ జరిగింది కూడా ఇక్కడనే.
भाई साहब आप भी खा लीजिए, काम ने कहा चलिए तो।